మరికొన్ని రోజుల్లోనే ramzan యొక్క పవిత్రమైన మాసం ప్రారంభం కానున్నది. ramzan యొక్క చంద్రుని ఎప్పుడైతే మీరు చూస్తారో వెంటనే ఈ యొక్క దుఆను మీరు చదవండి. ఈ దుఆని స్త్రీలు అలాగే పురుషులు అందరూ పిల్లలతో సహా అందరూ చదవచ్చు. అలాగే మీ కుటుంబంతో ఈ యొక్క దుఆను చదవడానికి ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద మీకు డిస్ప్లే అవుతుంది, చూసి చదవడానికి ప్రయత్నం చేయండి లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ అహిల్లహు అలైనా బిల్ యుమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి వత్తౌఫీకి లిమా తుహిబ్బు వతుర్జా రబ్బి వరబ్బుకల్లాహ్. ఈ యొక్క దుఆను మీరు నాతో చదవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ కుటుంబం సభ్యులు కూడా చదవమని ఆదేశాన్ని తెలియజేయండి. సోదరులారా, ఈ దుఆ యొక్క అర్థం ఏమిటో తెలుసా? ఆ చంద్రుని చూసిన తర్వాత మీరు అల్లాహ్తో కోరుతున్నారు, ఓ అల్లాహ్, ఈ పవిత్రమైన నెలలో మాకు శుభాలు అలాగే మా సంపాదనలో సమృద్ధితో పాటు నీ యొక్క విధేయులుగా మార్చమని మీరు అల్లాహ్తో కోరుతున్నారు. సోదరులారా, ఈ పవిత్రమైన నెల వచ్చింది కదా, ఈ నెల అంతా మీకు మంచి జరగాలని మీరు అల్లాహ్ని కోరుకుంటున్నారు. అలాగే ఈ యొక్క దుఆను మీ యొక్క బంధువులతో కూడా షేర్ చేసి మీరు కూడా పుణ్యాలు సంపాదించుకోండి.